రాజశేఖర్ అన్న చాలా రోజుల నుంచి లివర్ వ్యాధితో బాధపడుతున్నాడని తెలిసింది. అయితే ఆయనకున్న సోర్సెస్ అన్నీ అయిపోయినాయి. ఆయన ఆస్తులు కానీ, బంధువులు కానీ, వాళ్ళ మిత్రులు కానీ అందరి సహాయ సహకారాలతోని చాలా రోజుల నుంచి ఇప్పటి వరకు నెగ్గుకుంటూ వస్తున్నాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనకు ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే గారు కానీ సాయం చేస్తే ఆయనకు బాగుంటుందని నిన్న ఏదైతే మన సాక్షి పత్రికల్లో ఒక వార్త ప్రచురించబడింది. దానిని చూసి ఈరోజు మేము వారి దగ్గరికి రావడం జరిగింది.
స్పందించడం జరిగింది.
అయితే చాలా ఆయన హాస్పిటల్ బిల్లు చూస్తే అనేక ప్రైవేట్ హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో చాలా బిల్లు కట్టి ఆయన కుంగిపోయి ఉన్నాడు. కాబట్టి సమాజంలోని పెద్దలైతేనేమి, ప్రభుత్వం అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి స్పందించి రాజశేఖర్ అన్న గారికి ఏదో ఒక విధంగా సాయం చేస్తారని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.